ఎన్టీఆర్ జిల్లా నందిగాంపట్నంలోని వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్యే సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నందిగామ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ, నందిగామలో మేము అధికారంలోకి వచ్చాక ఎంతో మంది ముస్లింలకు ఉన్నత పదవులు, ఉన్నత అవకాశాలు ఇచ్చామో ముస్లిం సమాజం ఆలోచించాలని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నందిగామ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని తన మద్దతు తెలియజేయడానికి వచ్చిన సోదరుడు హఫీజ్ ఖాన్కి మన నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలకి సముచిత స్థానం ఉందనే సంగతి మీకు తెలుసు. మార్కెటింగ్ యార్డ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, కోఆప్షన్ సభ్యులు కావచ్చు, సర్పంచ్, చింతలపాడు సర్పంచ్ కావచ్చు, అలాగే షేక్ కార్పొరేషన్ డైరెక్టర్ కావచ్చు. మొదటి నుంచి కూడా మైనార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఏవైతే ప్రామిస్లు ఉన్నాయో ముస్లిం మైనార్టీలకు సంబంధించి షాదీఖానా లాంటివి ఖచ్చితంగా అవన్నీ నిర్మాణం జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మేనిఫెస్టోలో ప్రభుత్వం వాటిని ప్రయారిటీలోకి తీసుకుంది. ఇప్పటికే శాంక్షన్ అయింది కాబట్టి అది కార్యరూపం దాలుస్తుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మైనార్టీలు కీలకమైనటువంటి పాత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయంలోనూ, అభివృద్ధిలోనూ, సంక్షేమంలోనూ వాళ్ళ పాత్ర ఎప్పుడూ మెరుగ్గా ఉంటుంది. అలాగే ఉన్నత స్థాయిలో కూడా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.